శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ఫిబ్రవరి 15వ తారీఖు వరకు వృషభ రాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు వృషభ రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి 1 నుండి 15వ తారీఖు వరకు వృషభ రాశి వారికి సంబంధించి ప్రత్యర్థులు మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. దూరపు బంధువులను కలుసుకుని గృహమున ఉత్సాహంగా గడుపుతారు. చేపట్టిన పనులు చిన్న ప్రయత్నంతో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉన్న అవసరాలకు ధనం లభిస్తుంది. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. మధ్యలో ఆర్థికంగా ఇబ్బందులుంటాయి. కుటుంబ సభ్యులతో కలహాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. జీవిత భాగస్వామితో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. దీర్ఘకాలిక సమస్యల నుండి ఊరట లభిస్తుంది. లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.